ఓం నమస్తే గణపతయే వరవరద శుభద గణపతయే.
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 కర్తా ధర్తా సంహర్తా
కర్తా ధర్తా సంహర్తా
ప్రత్యక్షం త్వం బ్రహ్మాసి
ప్రత్యక్షం త్వం బ్రహ్మాసి.
జ్ఞానమయా విజ్ఞానమయా
జ్ఞానమయా విజ్ఞానమయా
మూలాధార స్థితశక్తా
మూలాధార స్థితశక్తా
మూలాధార స్థితశక్తా
మూలాధార స్థితశక్తా.
ఓం నమస్తే గణపతయే వరవరద శుభద గణపతయే.
ఓం నమస్తే గణపతయే వర వరద శుభద గణపతయే.
త్వత్తో లోకత్రితయీయం
త్వత్తో లోకత్రితయీయం
ప్రభవతి తిష్టతి లయమేతి
ప్రభవతి తిష్టతి లయమేతి.
భూతం భౌతికజాతమిదం
భూతం భౌతికజాతమిదం
సచిదానందాతే రూపం
సచిదానందాతే రూపం.
ఓం నమస్తే గణపతయే వరవరద శుభద గణపతయే.
ఓం నమస్తే గణపతయే వర వరద శుభద గణపతయే.
ఓం నమస్తే గణపతయే వరవరద శుభద గణపతయే.
ఓం నమస్తే గణపతయే వర వరద శుభద గణపతయే.
గణపతయే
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 గణపతయే.
జై బోలో గణేష మహారాజ్ కీ జై.
జై.
ఈరోజు చండీ హోమాన్ని మనం ప్రారంభం చేసుకున్నాం. పదిసార్లు చండీ హోమం పారాయణ చేసి, చండీ మంత్రాలు పారాయణ చేసి, ఒక్కసారి అమ్మవారికి ఆ మంత్రాలతో ఆహుతులు సమర్పణ చేయటం అయింది. సాయంత్రం అష్టావధాన సేవ, వేద పారాయణ, తిరుమల తిరుపతి దేవస్థాన విద్వాంసులు, ఈ చుట్టుపక్కల ఉండే విద్వాంసులందరూ వచ్చి ఒక పాతిక మంది ఇక్కడ వేద పారాయణ చక్కగా చేసి వెళ్ళారు. ఇటువంటి శుభ సందర్భంలో పూజ్య గురుదేవులు శ్రీ స్వామిజీ వారు డల్లాస్లో భాగవత సప్తాహం చేస్తూ ఉన్న సందర్భం ఇది. అక్కడ రుక్మిణి కళ్యాణ ఘట్టం స్వామిజీ వారు వివరించి చెప్తూ ఉన్నారు. రుక్మిణి మాతని ఆ శ్రీకృష్ణ పరమాత్మ కాపాడిన విధానం చాలా అద్భుతం. తన భక్తుల కోసం తాను ఏమైనా చేస్తాను అని చూపించిన కృష్ణ పరమాత్మ యొక్క ఘట్టం అది రుక్మిణి కళ్యాణ ఘట్టం. అన్ని గీతలు దాటేసి వచ్చేస్తాడు, ఇది అది అనేది లేదు ఆయనకి. ఒక అమ్మాయి పెళ్లికి సిద్ధంగా ఉంటే, కానీ ఆ అమ్మాయి మనస్సులో తననే నిలుపుకుని ఉంటే, అటువంటి ఆ భక్తురాల్ని, అందులోనూ లక్ష్మీ అవతారం రుక్మిణి అమ్మ, రుక్మిణి మాత వివాహం చేసుకుంటే శ్రీకృష్ణ పరమాత్మనే చేసుకోవాలి. కనుక ఆయన వచ్చి ఆమెని ఎత్తుకెళ్ళిపోవటం అనే ఘట్టం చాలా అద్భుతం భాగవతంలో. అలా ఎత్తుకెళ్ళి ఆమెని వివాహం చేసుకుని తన భక్తుల్ని తాను ఎప్పుడూ కాపాడుతూ ఉంటాను అని చూపించాడు పరమాత్మ. ఇదే విషయాన్ని స్వామిజీ వారు అక్కడ డల్లాస్లో వివరించి చెప్పారు. మనం ఇక్కడ జైమిని భారతాన్ని గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈరోజు ఆ జైమిని భారతంలో గురు మహిమ, గురుతత్వాన్ని మనకి వివరించి చెప్పబోతూ ఉన్నారు.
గురువు మనతో ఉంటే, మనం గురువుతో ఉంటే ఎలా ఉంటుంది జీవితం అనే దాన్ని ఈరోజు వివరించి చెప్పబోతూ ఉన్నారు. మన ముంబై ఢిల్లీ ఎగ్జిక్యూటివ్ ట్రస్టీ గారు శేష్ కుమార్ గారు వచ్చారు. వారు చాలా చక్కటి గ్రంథం ఒకటి రాశారు స్వామిజీ వారి విషయంలో. దానిలో గురువు దొరికిన తరువాత, గురువు దొరక్క ముందు అనే విషయం చాలా స్పష్టంగా చూపించారు. గురువు మన జీవితంలో వచ్చాక ఎన్ని మార్పులు వస్తాయి, అలాగే సమాజంలో కూడా మనం ఈ సమస్యల్ని ఎట్లా ఎదుర్కొంటాం అనే విచారాలని చాలా చక్కగా దాంట్లో వివరించి చెప్పారు. ఒకసారి వారికి గట్టిగా కరతాళ ధ్వని చేస్తూ, అది ఇంగ్లీష్లో రాశారు. మాకెవరికి ఇంగ్లీష్ రాదు, మీరు తెలుగులో రాయాలి తొందరగా. తెలుగులో కూడా తొందరగా దాని అనువాదం కూడా అయ్యేటట్టుగా దాన్ని కూడా తొందరగా పూర్తి చేసి అందరికీ అందిస్తే ఆనందిస్తారు అందరూ. అటువంటి ఆ పుస్తకాలు చదవాలి, భక్తుల అనుభవాలు. భక్తమాల అనే ఒక గ్రంథం ఉంది, అందులో ఎన్నెన్నో అనుభవాలు. ఆ గ్రంథం చదవండి, మీ అనుభవాలు కూడా మీరు రాసి పెట్టుకోండి, అందరికీ చెప్పండి. అవన్నీ తరతరాలకి ఉపయోగపడతాయి, మీకు మీ పిల్లలకి ఉపయోగపడతాయి. అయిన అనుభవాలు ఎప్పుడు అవి భగవంతుడితో గురువుతో అయిన అనుభవాలు మనం మర్చిపోరాదు, రాసి పెట్టుకోవాలి, గుర్తు చేసుకోవాలి, అప్పుడప్పుడు అందరితో చెప్పుకోవాలి. ఆ అనుభవాలన్నీ కూడా అందులో రాశారు చాలా చక్కగా.